నమస్తే, welcome to our channel. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి ముఖ్యమంత్రిగా, విభజిత ఆంధ్రప్రదేశ్కి కూడా ముఖ్యమంత్రిగా, అతి ఎక్కువ కాలం ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి చంద్రబాబు నాయుడు గారు దేశవ్యాప్తంగా కూడా గుర్తింపు తెచ్చుకున్న విషయం మనందరికీ తెలిసిందే. మరి అలాంటి వ్యక్తిని ఎలాంటి సాక్ష్యాధారాలు లేకుండా ఒక స్కామ్లో ఇరికించి మరి గత ప్రభుత్వం అంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి హయాంలో అరెస్ట్ చేయించిన విషయం మనందరికీ తెలిసిందే. కరెక్ట్గా ఈ రోజుకి ముఖ్యమంత్రి చంద్రబాబు గారు అరెస్ట్ అయ్యి వన్ ఇయర్ అవుతుంది. ఇదే గత సెప్టెంబర్ నైన్త్న ఆయన్ని అరెస్ట్ చేసి జైల్లో పెట్టడం జరిగింది. అలా ఒక్క సంవత్సరంలోనే మరి మొత్తం రివర్స్ అయిన పరిస్థితులు అయితే ఇప్పుడు మనం ఏపీలో చూస్తున్నాం. మరి ఈ అరెస్టే జగన్మోహన్ రెడ్డికి, ఆయన ప్రభుత్వానికి దెబ్బ కొట్టింది అన్న వార్తలు కూడా మనం విన్నాం. మరి చంద్రబాబు గారి అరెస్ట్ గురించి, మరి చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయిపోయిన తర్వాత ఆయన పాలన గురించి, ఇలాంటి విషయాలన్నీ కూడా తెలుసుకుందాం. మనతో పాటు ఉన్నారు senior political journalist doctor Durga Vadlamani గారు. నమస్కారం మేడం.
నమస్తే అండి.
సో చంద్రబాబు గారిని అరెస్ట్ చేసి ఈ రోజుతో ఒక సంవత్సరం గడుస్తుంది. సో ఏం చెప్తారు అంటే చంద్రబాబు గారు అరెస్ట్ అయినప్పుడు మనం చూసాం, మరి దేశవ్యాప్తంగా కూడా ఎంతమంది రియాక్ట్ అయ్యారో, ఆయన హయాంలో మంచి పొందిన వాళ్ళు కావచ్చు, మిగతా రాష్ట్రాల నుంచి కూడా ఎంత మద్దతు లభించిందో మనందరికీ తెలుస్తుంది. ముఖ్యంగా వైసీపీ ఓడిపోవడానికి ఒక రకంగా ఇది కూడా కారణమని అంటూ ఉంటారు. సో ఏం చెప్తారు మీరు?
అంటే జాతీయంగా అంతర్జాతీయంగా ఒక అరెస్ట్ మీద స్పందన వచ్చింది, మీరు గమనించారంటే. అంటే చంద్రబాబు నాయుడిని అరెస్ట్ చేయడం ఆషామాషి విషయం కాదు అనేది జగన్మోహన్ రెడ్డికి ఇప్పటికీ పూర్తిగా అర్థమై ఉంటుంది. ఒక అరెస్ట్ అనేది ఒక రెండు ప్రభుత్వాల పతనానికి కారణమైంది, ఒక ప్రభుత్వం కాదు. మీరు గమనించండి, అటు ఆంధ్ర ఇటు తెలంగాణ. అంటే ఇద్దరు నాయకులు తమ ముఖ్యమంత్రి పదవిని కోల్పోయారు. ఒకళ్ళు ప్రత్యక్షంగా, మరొకరు పరోక్షంగా. ప్రత్యక్షంగా జగన్మోహన్ రెడ్డి తన పదవిని కోల్పోతే, పరోక్షంగా బీఆర్ఎస్ నేత kcr. అంటే మనం కొన్నిసార్లు స్పందించాలండి. స్పందన లేకపోతే ప్రజలు గుర్తుపెట్టుకుంటారు. అందుకు తార్కాణం ఎందుకు అలా జరిగింది? ktr అన్న ఒక మాట, మీరు ఇక్కడ కాదు ఉద్యమాలు చేసుకోవటం, మీ పోరాటాలు ఏమైనా ఉంటే బయట పెట్టుకోండి, తెలంగాణలో కాదు అన్నాడు. ఆ ఒక్క మాట ఈరోజు ఏం జరిగిందండి? అసలు నువ్వే ఈ రాష్ట్రంలో ఉండకుండా చేస్తావు ముఖ్యమంత్రిగా అన్నారు ప్రజలు. అంటే ఎంత పర్సంటేజ్ అని కాదు, ఎప్పుడూ కూడా బలం అనేది ఎంతమంది ఉన్నారని కాదు, అంటే సంఘటితం అనేది అలా ఉంటుంది. అలా ప్రజలు సంఘటితమయ్యి ఈరోజు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి కావడానికి ఒక రకంగా తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం పార్టీ నేత చంద్రబాబు నాయుడు, ప్రజలు, ఇక్కడ ఉండే IT ఉద్యోగులు, తెలంగాణలో తెలంగాణలో ఉండే ఆంధ్రప్రదేశ్ ప్రజానీకం కూడా కారణమయ్యారు. ఇది మర్చిపోకూడదు. ఎవరు? K C R and K T R and Harish Rao. అంటే మనం ఒక మాట అనే ముందు చాలా జాగ్రత్తగా మాట్లాడాలి. ఒక రాష్ట్రానికి సంబంధించిన అంశం కాదది, తెలుగు వారికి సంబంధించిన అంశం. ఒక తెలుగు వ్యక్తికి అన్యాయం జరిగినప్పుడు తెలుగు వాళ్ళుగా మనం స్పందించాలి అనేది ఈరోజు బీఆర్ఎస్ పార్టీ గుర్తుపెట్టుకోవాలి. తెలంగాణను ఎవడు కాదంటలేదు, తెలంగాణ ప్రజలను ఎవరు కాదంటలేదు. ఎట్ the same time నువ్వు ఆంధ్రప్రదేశ్ని కించపరచకూడదు, ఆంధ్రప్రదేశ్ ప్రజలను తక్కువ అంచనా వేయకూడదు. అది నీకు ప్రజలు ఒక గుణపాఠం నేర్పారు. ఇకపోతే అంతర్జాతీయంగా చంద్రబాబు నాయుడు అరెస్టుని ఖండించారు. ప్రతి ఒక్క తెలుగువాడే కాదు, తెలుగు కాని వాళ్ళు, తమిళులు కావచ్చు, కన్నడిగాస్ కావచ్చు, అందరూ కూడా. అంటే అది మన వ్యక్తి అనుకున్నారు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు ఒక దేశ నేతలాగా, అంటే అతను ఒక కేంద్రంలో చక్రం తిప్పిన వ్యక్తి, అతను కేంద్రంలో అన్ని పార్టీలకి సంబంధించిన వ్యక్తి, ఒక పార్టీకి సంబంధించిన వాడు కాదు. తెలుగుదేశం నాయకుడు అయినప్పటికీ ఆయన అందరూ కావాలనుకున్నారు. ఆయన ఉండాలి కేంద్రంలో అనుకుంటే ఆయన నాకొద్దు, నా రాష్ట్రం నాకు చాలు అనుకుని తన్ని తాను రెస్ట్రిక్ట్ చేసుకున్న వ్యక్తి. ఈరోజు ఒక డెబ్భై నాలుగేళ్ల వయసులో ఒక యువకుడిలాగా ఆయన గత పది రోజులుగా చేస్తున్న వరద సహాయం చూస్తే ప్రజల నమ్మకం వమ్ము కాలేదు, ప్రజలు ఈ నాయకుడిని కావాలనుకున్నందుకు ఈరోజు వాళ్ళు ఆనందంగా ఉన్నారు అనేది మనకి కళ్ళ కట్టినట్టు కనిపిస్తోంది. రెండోది, సెప్టెంబర్ నైన్త్ ఏదైతే వాళ్ళు చేశారో, సెప్టెంబర్ ఎనిమిది రాత్రి నుంచి మొదలుపెట్టి తొమ్మిది అరెస్ట్ చేసిన విధానం కావచ్చు, తీసుకొచ్చిన విధానం కావచ్చు, ఇవన్నీ కూడా ఒక కొత్త పొత్తుకు నాంది పలికింది. జనసేనకు సంబంధించిన Pawan Kalyan తన ఏమనాలి తన స్నేహహస్తాన్ని చాచి సంఘీభావాన్ని తెలిపి భువనేశ్వరి గారికి అమ్మా నేనున్నాను, మీరు బెంగపెట్టుకోకండి అని చెప్పటమే కాదు, లోకేష్కి ఒక అన్నలాగా అతనుండి ఒక పెద్దరికంగా, అంటే మనకి ఒక క్రైసిస్ వచ్చినప్పుడు ఒక వ్యక్తి ఎవరి ముందుకు వచ్చినా కూడా అది చిన్న హస్తం అన్నా చిన్న సాయం అని కాదు, ఆ టైంకి అది చాలా పెద్ద సాయం అవుతుంది. సో ఆ రకంగా ఎవ్వరూ ముందుకు రాని టైంలో Pawan Kalyan రావడం అనేది మానసిక స్థైర్యాన్ని, ధైర్యాన్ని చంద్రబాబుకి ఇచ్చింది. అదేవిధంగా భువనేశ్వరి గారు నిజం గెలవాలి అని ఒక పాదయాత్రకి నాంది పలికింది. అంతకుముందు లోకేష్ చేసిన యువగళం పాదయాత్ర కావచ్చు, చంద్రబాబు నాయుడు గారి పాదయాత్ర కావచ్చు, అంటే ఇది ప్రాజెక్ట్స్ మీద ఇవన్నీ కూడా వైసీపీ వాళ్ళకు ఒక భయాన్ని పుట్టించాయి. అయ్యో ఏంటి తెలుగుదేశం పార్టీ బలోపేతం అయిపోతోంది, రా వచ్చే ఎన్నికల్లో మనం గెలవమేమో అనే భయమే ఆయన అరెస్టుకు దారితీసింది. దారి తీయటమే కాదు, చాలా వాళ్ళు నీచాతి నీచంగా ఆయన్ని చంపడానికి కూడా కుట్ర చేశారని వార్తలు వచ్చాయి మనకి. తర్వాత ఆయన ఎన్ని రకాలుగా మానసికంగా శారీరకంగా హింసించాలో అన్ని రకాలుగా హింసించారు. వాటన్నింటినీ తట్టుకుని యాభై నాలుగు రోజుల తర్వాత ఆయన ఒక సాహసోపేతమైన నాయకుడిలా బయటకు వచ్చాడు ఆయన. ప్రజలు నీరాజనాలు పలికారు, ప్రజలు మీరు కావాలి చంద్రబాబు నాయుడు గారు అన్నారు, తెలుగుదేశం కూటమిని గెలిపించారు, తెలుగుదేశాన్ని నూట నూట ముప్పై ఎనిమిది స్థానాలు ఇచ్చారు, నూట అరవై నాలుగు స్థానాలతో ఓవరాల్గా కూటమిని గెలిపించి ఆయన ముఖ్యమంత్రిని నాలుగోసారి చేశారు. ఇవన్నింటికీ కూడా ఒక్క అరెస్ట్ కారణం ఖచ్చితంగా. అంటే ఒక ఫిఫ్టీ పర్సెంట్ అయినా అరెస్ట్ అనేది వైసీపీకి దెబ్బపడింది. మిగతాది వాళ్ళు చేసిన అవినీతులు, అక్రమాలు, దందాలు, అట్రాసిటీస్ ఆడవాళ్ళ మీద అవన్నీ కూడా కారణాలయ్యాయి. ఇంకొకటి ఏంటంటే సెప్టెంబర్ నైన్త్ రెండు వేల ఇరవై మూడు చీకటి రోజు ఎవరికి? తెలుగుదేశానికి కాదు, వైసీపీకి. సెప్టెంబర్ తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు వెలుగురేఖలు తెలుగుదేశానికి. ఈరోజు మళ్ళా చీకటి దినాలు వైసీపీకి. ఎందుకంటే ఇవాళ లండన్ వెళ్ళడానికి లేకుండా ఆయన పాస్పోర్ట్ కోసం తిరుగుతున్నాడు. ఇప్పుడు యలహంక ప్రాజెక్టులో దా సారీ యలహంక ప్యాలెస్లో దాంకుని అక్కడి నుంచి స్టేట్మెంట్స్ ఇస్తున్నాడు. సో చంద్రబాబు నాయుడుకు ఉండే ఒక బలం ప్రజలు, చంద్రబాబు నాయుడుకు ఉండే బలం తెలుగు ప్రజలు, అది ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ ప్రాంతాలు, అదే అంతర్జాతీయమా, జాతీయమా, తెలంగాణనా, ఆంధ్రానా, కర్ణాటకనా, తమిళనాడా కాదండి. తెలుగు వాళ్ళు, తెలుగేతరులు కూడా, తమిళ వాళ్ళు కావచ్చు, కన్నడ వాళ్ళు కావచ్చు, ప్రతి ఒక్కళ్ళు సంఘీభావాన్ని తెలిపారు. కాబట్టి ఇవాళ ఒక విజయాన్ని ఆయన సాధించారు. ముఖ్యమంత్రిగా మళ్ళా తనేమిటో ప్రూవ్ చేసుకున్నారు. కాబట్టి చంద్రబాబు నాయుడికి ఇది మళ్ళా మరో ఉషస్సు ఇది.
అంటే చెప్తూ ఉంటారు చేసిన మంచి ఎటు పోదు అని చెప్పి. ఇన్ని సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఆయన ప్రజలకు చేసిన సేవ కావచ్చు, మిగతా రాష్ట్రాల నుంచి కూడా ఆయనకి మంచి స్పందన లభించింది. అంటే దీన్ని ఏపీ ప్రజలందరూ కూడా అంటే ఇప్పుడు ప్రజల్లో ఒక అవగాహన కూడా పెరిగింది, ఏది మంచి ఏది చెడు అని చెప్పి. ఒక్క అవకాశం అని చెప్పి ఆయనకు అవకాశం ఇచ్చారు. ఈసారి ఆయన దుర్వినియోగం చేసుకోవడంతో ఇప్పుడు మరి ఆయనకి ఈవెన్ ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వలేదు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి. అలాగే చంద్రబాబు గారి గొప్పతనం ఏంటో కూడా తెలుసుకోవడం జరిగింది ఐదేళ్లలో. సో ప్రజల గురించి, ఆయన్ని అంత మెజారిటీతో గెలిపించిన ప్రజల గురించి ఏం చెప్తారు?
ప్రజలు అదేనండి, ప్రజలు గుర్తించారు కాబట్టి ఈరోజు మెజార్టీ ఇచ్చారు. ఎవరు సరైన నాయకుడు, ఎవరు క్రైసిస్ మేనేజ్మెంట్ డీల్ చేయగలడు. ఆ రోజు కేంద్రంలో కూడా ఆయన క్రైసిస్ నేతగానే ఉన్నాడు. ఎప్పుడు క్రైసిస్ వచ్చినా చంద్రబాబు నాయుడు ఉన్నారు అక్కడ. ఈరోజు ప్రజలకు ఏ విపత్తు వచ్చినా, హుద్హుద్ తుఫాన్ కావచ్చు, ఈరోజు కృష్ణా ఇది వరదలు కావచ్చు, కృష్ణానదికి ఏదైనా కూడా బుడమేరు వరద కావచ్చు, ఏదైనా కూడా చాలా చక్కగా ఆయన ఆ విపత్తుని అంటే ప్రజలు నష్టపోకుండా కాపాడి వాళ్ళకి సరైన సమయంలో అన్నీ అందేలా చేసి ఒక సరైన నాయకుడు ఎలా ఉంటాడు అంటే ఇక్కడ పేరు కాదు, ప్రజలు ముఖ్యమని ఆయన నిరూపించుకున్నారు. కాబట్టి ప్రజల నమ్మకాన్ని ఆయన నిలబెట్టుకున్నారు ఖచ్చితంగా.
Right madam, thank you.
Thank you.